Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Sir నమస్తే అండి.
Sir.
Naveen Kumar గారు, inspector of police Paderu.
Sir. Yes sir.
First time గారు Paderu HSO.
Yes sir, SHO first sir. Yes sir.
Sir, మీకు ఇందాక చెప్పినట్లుగా మీరు శ్రీకాకుళం కానీ రాజాం కానీ పనిచేస్తున్నప్పుడు కొన్ని కొన్ని కేసుల్లో క్లూస్ ఉండవు.
Yes sir. Yes. Yes sir.
Clues లేని కేసులు ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలి, దాని బ్రేక్ త్రూ ఎలా చేయాలి ఒకటి.
Yes sir.
Number 2, కొన్ని క్లూస్ లేని ప్లేసుల్లో కూడా ఒక ఆఫీసర్ ఎక్కువగా రిపీట్గా తిరుగుతుంటే అందులో క్లూస్ ఏ విధంగా వస్తాయి?
Yes sir. Yes sir.
మీకు జరిగిన 2 కేసుల్లో కూడా మీరు రిపీట్గా సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళడం వల్ల వచ్చాయనే విషయం మీ Service చెప్తుంది.
Yes yes sir. Yes sir.
దానివల్ల ఎలాంటి మనకు బ్రేక్ త్రూ వస్తుంది?
Yes sir.
ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడమే కాకుండా పర్ఫెక్ట్గా చేసి కన్విక్షన్ తీసుకొస్తేనే ఆ ఎస్హెచ్ఓకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అవును సార్. అవును సార్.
కన్విక్షన్ రావాలంటే ఏం చేయాలంటే మనం లింక్ని ఎలాగ కలుపుకుంటూ రావాలి.
Yes sir.
ఈ ప్రశ్న సమాధానం చెప్పే ముందు నవీన్ కుమార్ గారు ఈ డిపార్ట్మెంట్లోకి బై ఛాన్సా బై చాయిసా?
ఇది చాయిస్ సార్.
ఎందుకో?
ఎందుకంటే మా నాన్నగారు ఎక్స్ సర్వీస్ మ్యాన్ సార్. సో యాక్చువల్గా ఆర్మీకి వెళ్ళిపోదాం అనుకున్నా. సో ఆర్మీ కంటే చిన్నప్పుడు అక్కడ ఉండటం అది. సో మా నాన్న ఏమన్నాడు, ఫీ క్యాప్ is best, నువ్వు ఆర్మీకి వెళ్ళు దేనికి వెళ్ళు, ఫీ క్యాప్ బెస్ట్. అదేమైందంటే కొంచెం టర్న్ అయిపోయి డిగ్రీ చదువుతున్నప్పుడు ఇన్స్పెక్టర్ పోయి సబ్ ఇన్స్పెక్టర్ అయితే బాగుంటుంది అని.
అంటే మీ యూనిఫామ్ సర్వీస్ మీద ఎక్కువ.
ఎస్ సార్, ఎస్ సార్, పక్కా. మేము బీపీడీ చేసాను.
ఎక్కడంటే మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
Native place Seethanagaram, Vizianagaram district.
అక్కడ చదువుకున్నప్పుడు నాన్నగారు మిలిటరీలో ఉండేవారా?
నాన్నగారు ఎక్సెల్ మిలిటరీ ఉండేవాళ్ళు. సో మేము సెలవులకి అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం. క్వార్టర్స్కి వెళ్ళటం, ఆ క్వార్టర్స్ ఉండటం, అదంతా అంబాలా క్యాంటు, ఇంకా జామ్నగర్, అక్కడ ఉన్న ఆ క్వార్టర్స్లో పెరగటం. అంటే సెలవులకి మా మదర్ టీచర్. సో సెలవుల్లో అయినప్పుడు మా నాన్నగారు వచ్చి మా 2 మంత్స్కి అక్కడ పట్టుకుపోయారు అనమాట. సో ఒకసారి అట్లా అలా ఎడిక్ట్ అయిపోయి పెట్రియాటిజం చిన్నది యాడ్ అయిపోయింది.
అచ్చా.
సో వెళ్ళాలి అని చెప్పేసి అలా చిన్నప్పటి నుంచి అదే లెవెల్లో ఉంటుంది.
సాధారణంగా మీ ఊర్లో షుగర్ ఫ్యాక్టరీ ఉంది. షుగర్ ఫ్యాక్టరీలోకి ఎక్కువ మంది వెళ్ళడం చూస్తారు, కానీ మీ నాన్నగారు బట్టి అటు వెళ్ళాలని చూసారా?
అది పక్కా సార్, డెఫినెట్లీ. అది నాన్నగారు యూనిఫామ్ కాబట్టి యూనిఫామ్కి వెళ్ళిపోయాను.
ఇక్కడ జామ్నగర్లో అంబాలు ఏం చూసారండి?
అంబాలాలో అసలు అంబాలాలో మనకి ఎయిర్ స్ట్రిచ్ ఉంటుంది. అంటే క్వార్టర్స్ పక్కనే మనకి ఫైటర్ జెట్లు అయితే బోం బోం వెళ్తూనే ఉంటాయి. అది చిన్నప్పుడు ఎలా ఉంటుందంటే అది అక్కడికి వెళ్ళి ఎయిర్పోర్ట్ పక్కకి వెళ్ళి మనం మూవీస్లో ఇప్పుడు చూస్తుంటాం, అది మేము రియల్గా చూసాం.
అవును.
అది ఆ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళిపోయి ఇలా పడుకున్నాను, ఇలా వెళ్తున్నాయి ఎయిర్పోర్ట్. అది రియల్ చాలా అసలు చాలా చిన్న వాళ్ళండి, ఒకటి 4th 5th standard. So ఆ తర్వాత నాన్నగారు రిటైర్ అయిపోవడం వచ్చేస్తే అక్కడి నుంచి ఇంకా అంటే 10th intermediate మీద వెళ్తే సిపాయి వెళ్తాం.
మరి అటు వెళ్ళక ఇటు ఎందుకు వచ్చారు?
వీళ్ళు ఏం చేశారంటే యాజ్ ఎ ట్రైనర్గా మా నాన్నగారు రిటైర్ అయ్యారు. ఆయన సిపాయికి కష్టాల్లో ఉంటే ఆఫీసర్కి వెళ్తే బాగుంటుంది అని ఇంజెక్ట్ చేస్తారు.
హ్మ్.
సో ఆఫీసర్ క్యాడర్కి వెళ్దామని చెప్పేసి ముందు అలా అనుకున్నాం.
ఆ!
రెండుసార్లు CDS రాశాను కానీ హిందీ ప్రాబ్లం వస్తుంది కదా సార్, చిన్న ఆటోమేటిక్ నార్త్కి మనకి తేడా.
హ్మ్. హ్మ్.
సో అది ఎప్పుడు అవ్వలేదో వెంటనే ఏమిటి మార్చేసారు.
ఇంటర్, డిగ్రీ ఎక్కడ చదివారు మీరు?
ఇంటర్మీడియట్ జీజే కాలేజ్ పక్కా మాస్ అక్కడే నేర్చాం, మాస్ పనులు.
హ్మ్.
సో ఒక విధంగా లోకజ్ఞానం నేర్పిన కాలేజ్ అదే జీజే కాలేజ్ పార్వతీపురం.
హ్మ్.
డిగ్రీకి Raja college Bobbili.
Bobbili.
So degree వచ్చింది అక్కడికి వెళ్ళాక.
ఆహా! ఆ!
అదంతా అలాంటి అట్మాస్ఫియర్ సో
సార్, ఆ డిగ్రీ కాలేజీలో ఆ అట్మాస్ఫియర్ కూడా అందరూ కూడా ఎక్కువగా చదువుకునే వాళ్ళే కనిపిస్తారు తప్ప అల్లరి చిల్లర అనేది కనిపించదు.
ఉండదు ఉండదు.
ఆ రంగారావు కాలేజ్కి ఒక ఫేమస్ అది.
ఎస్, ఒక పేరు ఉంది సార్.
అక్కడ మంచి డ్రీమ్ టీమ్ ఎవరు ఉన్నారు మీకు? మీతో పాటు ఉండి మీ సీనియర్స్ కానీ?
ఎస్, అదే మాకు సీనియర్స్ కాదు కానీ సార్, అక్కడ లోకల్ నా ఫ్రెండ్స్ ఒక శ్రీను అని ఒకడు ఉండేవాడు, ఇంకొకడు చనిపోయాడండి. శ్రీను, నేను, ఇంకా లోకల్లో శ్యామ్ అని చెప్పేసి మంచి చాలా చాలా క్లవర్, హెచ్డిఎఫ్సీలో చేస్తున్నాడు. సో మా బ్యాచ్ స్టిల్ ఇప్పుడు కూడా ఉంది. మేము అప్పుడప్పుడు గెట్ టుగెదర్ అవటం. సో మంచి good atmosphere. Local non local చిన్న తేడా ఉండేది, కానీ లోకల్ స్టూడెంట్స్ నాన్ లోకల్ కొంచెం బాగా డిగ్నిఫైడ్ ఉంటే చదువుకుంటే సపోర్ట్ చేసి ఫ్రెండ్షిప్ అంత బాగుండేది.
మిగతా డిగ్రీ కాలేజ్కి బొబ్బిలి కాలేజ్కి డిఫరెన్స్ ఉంటుంది.
ఎస్, ఫస్ట్
మీకు విజయనగరం మహారాజా కాలేజు, బొబ్బిలి రంగారావు కాలేజీ వీళ్ళందరూ క్రీమ్ టీమ్ కనిపిస్తుంటారు. మిగతా కాలేజ్ ఉంటారు కానీ వీళ్ళతో ఈ రెండు కాలేజీ కంపేర్ చేసుకుంటే ఎక్కువగా
అవును అవును, సమ్ స్టాండర్డ్స్ ఉంటాయి సార్. టీచర్స్ చాలా మంచి ఫ్యాకల్టీ, అసలు బెస్ట్ ఫ్యాకల్టీ. అంటే ఈవెన్ కామర్స్ ఇప్పుడు అప్పలనాయుడు సార్ ఉండరు ఆయన, ఇంకా కేజీఎన్ అని ఒక ఆయన, మంచి మంచి టీచర్స్. ఎకనామిక్స్కి మంచి టీచర్ ఉండేవాడు, ఇంగ్లీష్కి ఒక ఆయన శ్రీని మాస్టర్ అని ఆయన ఉండేవాడు, పొడుగ్గా ఉండి తిట్టేవాడు, సున్నం వేదం అని తిట్టేవాడు. ఈవెన్ ఆయన మా చెల్లికి మా తమ్ముడికి మా అందరం కూడా అతని తర్వాత టీచర్ ఎవరో నువ్వు వాడి తమ్ముడు కదా ఆడి చెల్లెవి కదా అని చెప్తున్నాడు. అంటే చిన్న అల్లరి చేసేవాళ్ళు ఆయన దగ్గర. సో బాగుండేది సార్, బాగా చేసాం సార్, బాగా చేసాం.
అది బొబ్బిలిలో బాగా ఎంజాయ్ చేశారా? కోట దగ్గర ఎప్పుడైనా అక్కడ లస్సీ తాగారా?
కోట సార్, కోట దగ్గర లస్సీ సూపర్ ఉంటుంది సార్, కోటకు ఆనుకుని ఉంటుంది లస్సీ.
లస్సీ
ఇలా సుబ్రహ్మణ్యం విలాస్ అని చెప్పేసి పాత బస్ స్టాండ్ దగ్గర ఉండేది.
అవును.
సో ఇడ్లీ అక్కడ అంటే మధ్యాహ్నం ఉదయం సాయంత్రం కదా సార్ అది. ఉదయం సాయంత్రం అనేది అంటే మధ్యాహ్నానికి బాక్స్ పట్టుకెళ్ళాలి కాదు, సుబ్రహ్మణ్యం విలాస్కి వెళ్తే 2 ఇడ్లీ అప్పట్లో 5 రూపీస్, 5 రూపీస్ ఇడ్లీ ఇస్తే సాంబార్ ఇచ్చేవాడు. ఈ సాంబార్ తాక్కుని సాంబార్ తెచ్చుకొని 2 ఇడ్లీ వచ్చేవాడు.
మర్చిపోలేదు సార్ అసలు.
ఆ!
అసలు అన్ని మంచి గుడ్ మెమరీస్.
ఇంకొక ఫేమస్ ఉంటది మీకు కోట దగ్గర. హల్వా.
హల్వా సార్, అయ్యంగారు సార్.
అయ్యంగారు.
ఎస్ సార్, ఎస్, అది కూడా ఉంది సార్.
ఆ!
ఎస్.
ఇంకొక లక్ష్మీ విలాస్ అని ఒకటి ఉంటది రెస్టారెంట్.
ఆ రెస్టారెంట్ ఉంటుంది సార్ మనకి తాండ్రబాబు దగ్గర కొంచెం ఆపోజిట్లో ఉంటుంది.
ఆ! ఆ!
అది ఫుడ్ బాగుంటుంది.
హ్మ్. అది బొబ్బిలి బాగానే ఎంజాయ్ చేశారు.
బొబ్బులు బాగా Famous famous.
Right. Cinema halls కూడా Omkar theatre.
Omkar theatre Titanic movie చూసాం.
హ్మ్.
ఎందుకంటే ఓంకార్ థియేటర్ ఎంచుకునే వాళ్ళే కాలేజ్ సెకండ్ అవర్ అయ్యేసరికి 10:30 అయ్యేది. కరెక్ట్ మూవీ అక్కడ స్టార్ట్ అయింది. ఇలా నడుచుకొని వెళ్ళేసరికి మూవీ అయిపోయిన తర్వాత 1:30, 1:30కి సుబ్రహ్మణ్యం అసలు తినేసి మళ్ళీ సెకండ్ క్లాస్కి వచ్చారు.
హ్మ్. ఆ!
బాగుండేది సార్,
రైట్.
బాగుండేది
మీరు సివిల్స్ రాయాలి, సారీ, గ్రూప్ 1 రాసారా?
సార్. నో సార్, గ్రూప్ 1 రాయలేదు సార్.
ఆ! ప్రిపేర్ అవ్వలేదు ఎప్పుడు కూడా?
నేను డైరెక్ట్గా సబ్ ఇన్స్పెక్టర్ ప్రిపేర్ అవ్వలేదు సార్.
హ్మ్.
నా ఇంకా ఏమంతా పూర్తిగా సబ్ ఇన్స్పెక్టర్ అవుదాం అనుకున్నా, సబ్ ఇన్స్పెక్టర్ అనుకున్నా, ఎక్కడితో ఆగిపోయింది నాది గోల్.
హ్మ్.
సో 2002కి ట్రై చేశా, 2002 ట్రై చేసా, నేను రాలేదు నాకు. సో 2004కి వచ్చి 2004లో సార్.
ఓకే. వచ్చింది. ఎక్కడ ట్రైనింగ్ ఎక్కడ? అంబర్పేట లేదా అప్పా?
నో సార్, మాది అప్ప.
హ్మ్.
అప్ప చాలా అది అక్కడికి అదొక లోకం సార్.
హ్మ్. ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడండి?
First posting Santhabommali sir.
హ్మ్.
Santhabommali correct ఇది ఇలాగ ఎలక్షన్స్ టైం. సో 3 ఎలక్షన్స్ వచ్చాయి అప్పుడు. సో ఈసారి అయితే మనకి ఇది లేట్ అయింది కానీ అప్పుడు
అప్పుడు ఎవరు ఫస్ట్ ఎస్పీ ఎవరు మీకు?
Manish Kumar Sinha, Manish Kumar Sinha circle inspector sir, ఆయన శ్రీనివాస్ సార్ అని ఆయన చనిపోయారు.
ఆ? Manish Kumar Sinha. Okay. C
పెద్ద ఆయన కన్వర్షన్ వచ్చారు అప్పటికే పెద్ద ఆయన.
శ్రీనివాస్ గారా? హుహు.
బాగా చూస్తాడు.
అంటే సూసైడ్ చేసుకున్న శ్రీనివాస్ గారు కాదు.
అచ్చా అచ్చా, కాదు సార్, కాదు సార్.
హుహు. ఓకే.
మంచి ఆయన, అసలు చాలా బాగా చూసుకునేవాడు సార్, గైడ్ చేసేవాడు.
హుహు. ఏం నేర్చుకున్నారండి సంతబొమ్మల్లో? మీకు మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చింది అక్కడ?
ఛాలెంజ్ వెళ్ళగానే ఎలక్షన్స్ వెళ్ళి ఇలా రిపోర్ట్ అయ్యాం. 2 monthsలో పంచాయతీ ఎలక్షన్స్. సో వెళ్ళి వెళ్ళగానే ఎలక్షన్ స్టార్ట్ అయింది.
హ్మ్.
సో అక్కడ మరి తెలుసు కదా సార్, సంత బొమ్మలు అంత మంచి టగ్ ఆఫ్ వార్ అనమాట అప్పటికి.
హ్మ్.
సో వెళ్ళి వెళ్ళటం కదా సార్, కొంచెం గట్టిగానే ఉంటాం. ఇంకా ఆఫీసర్ ఓరియంటెడ్గా వెళ్తాం.
సార్, ఆ జిల్లాలో పోలీస్ అనగానే ఒక హీరోగా చూస్తారు.
Yes sure sir, correct
మీరు సంతబొమ్మాల అవ్వచ్చు, శ్రీకాకుళం అవ్వచ్చు, రాజాం అవ్వచ్చు.
sir.
ఫస్ట్ మీకు ఒక బుల్లెట్, ఒక బైక్, అది సారీ, ఒక లాఠీ పట్టుకొని తిరుగుతుంటే అదొక ఇంప్రెషన్ ఉండేది.
నాటి అదొక ఆనందం. అవును అవును.
మీరు అది ఎంజాయ్ చేశారు అక్కడ?
వెనకాల ఒక వెపను, వెనక ఒక వెపను, అదొక ఆనందం సార్.
హ్మ్. ఆ!
Heroism sir.
హ్మ్.
Srikakulam district మాత్రం పోలీసు గొప్ప వాల్యూ ఇచ్చేస్తారు సార్, మంచి వాల్యూ.
హ్మ్.
మంచి
సంతబొమ్మలో మెయిన్ మీకు ఏమొచ్చిందన్నారు? ఎలక్షన్ వచ్చింది. అంటే పీస్‌ఫుల్‌గా జరిగిందప్పుడు?
ఎలక్షన్ వచ్చింది సార్. సో పీస్ఫుల్గా అయిపోయాయి 2 ఎలక్షన్స్ కూడా వితౌట్ ఎనీ అనమాట. 2 ఎలక్షన్స్ కూడా చేసాం.
హుహు.
సో చాలా అప్పుడు సార్ చాలా ఎస్పీ గారు అయితే అందరూ రిక్రూట్మెంట్ ఉన్నాం.
హ్మ్.
2004 బ్యాచ్ మొత్తం వెళ్ళింది అప్పుడు.
అచ్చా!
సో మాత్రం చేయించారు, చాలా బాగా చేశారు. సీనియర్ డిఎస్పీలు కూడా ఉండేవాళ్ళు, మంచి కోఆపరేట్ చేసేవాళ్ళు.
హ్మ్.
రామచంద్రరావు గారు అని ఆయన ఉండేవాళ్ళు డిఎస్పీ గారు, రాజమండ్రి అని అనుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మంచి డిఎస్పీ గారు బాగా కోఆపరేట్ చేసేవాళ్ళు సార్.
ఎవరండి డిఎస్పీ గారు?
రామచంద్రరావు గారు అని
అచ్చా! ఆ!
బాగా అసలు అంటే ట్రైనింగ్ చేసేవాళ్ళం కదా సార్, చిన్న చిన్న పొరపాట్లు చేసినా కూడా సపోర్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడే చేయండి తప్పులు, ఇప్పుడు చేస్తే సరిదిద్దుకుంటారు అనేవాళ్ళు. మంచి ఆఫీసర్స్ ఉండేవాళ్ళు సార్. మా లక్కీ బ్యాచ్ సార్ మాది.
అచ్చా! సంతబొమ్మల తర్వాత అండి?
చదువులో వజ్రపు కొత్తూరు.
వజ్రపు కొత్తూరు. ఓకే.
వజ్రపు కొత్తూరు మనకి మెయిన్ అక్కడ ప్రాబ్లం ఏంటి ఉండదు. మేము వెళ్ళేసరికి చిన్న ఎఫెక్టెడ్ ఉండేది. ఆ తర్వాత బొడ్డపాడు కాదు సార్, బొడ్డపాడు బొడ్డపాడు బొడ్డపాడు
కానీ అక్కడ బొట్టపొర విలేజ్. బొట్టపాడు అని విలేజ్ ఉంది. ఆ ఊరు నిండా స్తూపాలు ఉంటాయి. అక్కడంతా కూడా సింపథైజర్స్ ఎక్కువ.
బొడ్డపాడు ఏముందంటే పలాసకు వస్తుంది సార్. యాక్చువల్గా పంచాయతీ కాదు.
మీకు రాదా? హుహు.
ఆ ఊర్లో అప్పుడు మనకి మావోయిస్ట్ ఉన్నప్పుడు 3-4 టీములు తిరిగాయి, మంచి యాక్టివ్గా ఉన్నాం.
హ్మ్.
సో తర్వాత అంతా అయిపోయింది. మెయిన్ మెయిన్ నాయకులందరూ ఆ ఊరు నుంచి వెళ్ళారు సార్.
హుహు. అంటే మీకంత ఎఫెక్ట్ లేదు.
ఎఫెక్ట్ ఉండేది కాదు. పలాస కింద వస్తుంది సార్ బొడ్డపాడు అని.
హుహు. కానీ సీషోరు ఆ ఇష్యూస్ ఉంటాయి కదండీ!
సీసోర్ అంతా మనకి అక్కడ ఏంటంటే సార్, నువ్వుల రేవని ఒక విలేజ్ ఉంటుంది.
అవును.
ఆ ఒక్క విలేజ్ నుంచి ప్రాబ్లం వచ్చింది కానీ రిమైనింగ్ అంతా బాగానే సార్.
హ్మ్. హుహు. ఎంతకాలం చేశారండి అక్కడ?
2.5 years చేశాను సార్ అక్కడ. సో ఫస్ట్ పోస్టింగ్ అక్కడే చిన్న చిన్న పెట్టి కేసులు సార్, పెద్ద కేసులు ఎటువంటి కాదు.
ఏం కేసులున్నాయా మంచిగా అండి? చిన్న పెట్టి ఓకే.
అక్కడ ఓన్లీ ఛాలెంజింగ్ ఏంటంటే ఈ నువ్వల రేవు ఒకటే. నువ్వల రేవులో పోలీస్ యాక్సెస్ ఉండేది కాదు.
హుహు.
పోలీస్ యాక్సెస్ ఉండకపోతే అక్కడ వాళ్ళు ఏం చేశారంటే ఒకసారి ఒక ప్రెగ్నెంట్ లేడీ అనమాట, ఆమె తీసుకెళ్తుండగా చనిపోయింది హాస్పిటల్కి తీసుకెళ్తుండగా.
<coughs>
వాళ్ళు యాక్చువల్లీ మంచోళ్ళే, కానీ కాకపోతే బయట ప్రపంచంతో అంత క్లోజ్గా ఉండరు. డెడ్ బాడీని తీసుకెళ్ళిపోతామని చెప్పేసి అంటారు హాస్పిటల్ నుంచి, పోస్ట్ మార్టం వద్దంటారు, మా ఆచారం ఒప్పుకోదని చెప్పేసి.
హ్మ్.
సో అంతా మేము ఆ పోస్ట్ మార్టం అవ్వాలని మేము అలా అవ్వకూడదని వాళ్ళు ఇంకా ఊరు అంతా వచ్చేసి స్టేషన్ మీదకి వచ్చేసి అసలు చాలా గొడవ చేశారు. అప్పుడు అప్పయ్య దొర గారు ఎమ్మెల్యే ఉండేవారు, ఆయనకి ఆయన ఇన్వాల్వ్ అయ్యి మళ్ళీ సర్ది చెప్పి చేసి పంపించాం.
ఓకే.
ఆ తర్వాత మన పోలీసింగ్ లోనికి వెళ్ళటం మళ్ళీ వాళ్ళకి, ఎందుకంటే 3 yearsకి ఒకసారి మేము సామూహిక వివాహాలు అవుతాయి శ్రీరామనవమికి, 100 మందికి ఒకే రోజు పెళ్ళిళ్ళు అవుతాయి.
హుహు.
సో అది ఒకటి బాగా గ్రాండ్గా చేసాం. సో అందరు చేంజింగ్ వచ్చింది, సంథింగ్ చేంజ్ పోలీస్ నుంచి ఆ ఊర్లో.
హ్మ్. ఓకే. తర్వాత అండి నెక్స్ట్ ఎక్కడికొచ్చారు?
దాని తర్వాత ఇచ్చాపురం టౌన్కి వెళ్ళాను సార్.
ఆ!
ఇచ్చాపురం టౌన్ తర్వాత 2 టౌన్, 2 తర్వాత కోటబొమ్మాళి, కోటబొమ్మాళి తర్వాత రైల్వేస్కి వెళ్ళాను.
ఇచ్చాపురంలో ఫ్యాక్షన్ ఉంటది.
ఇచ్చాపురంలో ఆ టైంకి పురుషోత్తపురం చెక్ పోస్ట్.
తర్వాత మీకు ఆ పురుషోత్తపురం చెక్ పోస్ట్ నుంచి ఆ చీకటి విలేజ్ నుంచి కొంతమంది మైగ్రేట్ అయ్యి రౌడీజం చేస్తుంటారు.
అవును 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 అవును. యాక్చువల్గా చెక్ పోస్ట్ దగ్గర రెండు బ్యాచ్లు ఉండేవి సార్.
ఆ!
అలాగే ఒక బ్యాచ్ అది వాళ్ళు ఏం చేస్తారంటే ట్రాన్స్పోర్ట్ అక్కడ తొందరగా అవడం కోసం అలాగే సమ్ వాళ్ళతో లోకల్ వాళ్ళతో కొంచెం కొల్లుడే తొందరగా పాస్ అయిపోవడానికని ఆ లోకల్ ఏజెంట్లు పెట్టుకుంటారు.
హ్మ్.
అక్కడ ఒక 2 బ్యాచ్లు ఉండేవి.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు చిన్న రైవల్రీ ఉండేది. ఇప్పుడైతే వాళ్ళిద్దరు చనిపోయారు అనుకుంటున్నాను సార్. ఇద్దరు చనిపోయాడు, ఒకరు యాక్సిడెంట్లో చనిపోయాడు, ఒక ఆయన ఆ ఊరు వదిలేసి వెళ్ళిపోయాడు.
హ్మ్. హుహు.
ఇప్పుడు లేదు సార్ అక్కడ. అప్పుడైతే మాత్రం హెడ్ ఉండేది సార్.
ఆ ప్రాబ్లమ్ ఎలా సార్ట్ ఔట్ చేశారండి?
షార్ట్ అంటే ముందు దాంట్లో ఒకడు ఏమైందంటే పూర్తిగా ఒకరిని తొక్కి బాగా ఇంకొకటి ఆధిపత్యం ఎక్కువైపోయింది. అంటే ఆల్మోస్ట్ ఒక 100 మెంబర్స్ 200 మెంబర్స్ అది ఫాలోవర్స్ ఉంటారు ఈ లారీలు పాస్ చేయడానికి. వాడు ఏం చేశాడంటే వాడి మీద ఎప్పుడైతే అటాక్ చేస్తాడు అనుకున్నాడు, వీడు ఒడిశాలో అవతలకి అంటే చెక్ పోస్ట్ అవతలకి వెళ్ళిపోయాడు, వాడు అవతలకి వెళ్ళిపోయాడు, వీడు అవతల అనమాట.
అవును.
సో మనకి దాని ఆ భయంకి కొంచెం వీడి మధ్యన వాడి మధ్య వీడేం చేస్తాడు వాడేం చేస్తాడని చెప్పేసి మనం అప్పుడు ఏం చేస్తామంటే ఒక చిన్న పుకారు లాంటిది అనమాట. సో ఎప్పుడోసారి నీ ఇక్కడ చంపేస్తాడు గ్యారంటీ, మీ ఎవరు అయిపోతారు మీ అని చెప్పేసి ఎప్పుడైతే అలా అలా చిన్న చిన్నది. సో ముందు ఆడు ఒరిస్సాకి వెళ్ళిపోయాడు. ఒరిస్సాకి వెళ్ళిపోయినాక ఆడు యాక్చువల్గా అన్ఫార్చునేట్లీ మర్డర్ అయ్యాడు అక్కడ.
ఆహా.
అయ్యాడు, వెళ్ళిన చనిపోయాడు.
అచ్చా, ఎవరు ఇక్కడ వీళ్ళతో పాటు
వీళ్ళ హ్యాండ్ ఉంటుంది, బట్ కాకపోతే అది ఒరిస్సా దీన్ని కాబట్టి అక్కడ చనిపోయాడు. ఆ తర్వాత వాడి తాలూకు వాళ్ళు వీడి మీద అటాక్ చేశారు. అప్పుడు వీడు ఏం చేశాడంటే ఈలోగా చెక్ పోస్ట్ ఎత్తేసారు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గిపోయింది ప్రాబ్లం. అది ఎప్పుడు తగ్గిపోయింది, వీడు అక్కడ వదిలేసి వీడు వైజాగ్ వచ్చేసాడు. సో స్టిల్ అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారు, సార్ ఎలా ఉన్నారు సార్ అని చెప్పేసి.
అంటే ఇక్కడ ఆ ఇష్యూని కొంచెం టాక్టిక్స్గా డీల్ చేయాలి.
ఇప్పుడైతే లేదు సార్. ఇప్పుడు ప్రాక్టీస్గా అంటే ముందు ఒకరిని తీసుకెళ్ళి బయట పెట్టేస్తాం. అంటే ఇద్దరు ఉంటే ఎప్పుడు నేను పంపిస్తాను నేను పంపిస్తాను నేను పంపిస్తాను తనుకుంటూ ఉండాలి. సో అది బాగానే చేసాం సార్. ఒకరిని అయితే పంపించాం, బట్ అన్ఫార్చునేట్లీ ఆడు అక్కడ చనిపోయాడు.